శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా బి.కొత్తకోట శ్రీ చౌలేశ్వర స్వామివారి ఆలయంలో వెలసిన అయ్యప్ప స్వామి అంబలం పూజ సందర్భంగా స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు మహేష్ స్వామి. మహేష్ స్వామి, కనకంటి మహేష్ స్వామి.
ఒక మాదిరి పెడతారా మరి పెడతారా?
ఏంటికే అసలు రాడు భజనకి, కోలాటం మిస్ అయిపోతుంది ఇక్కడ చెప్పులు.
ఏం రౌడీ స్వామి?
అట్లా వచ్చింది సాంబార్ వచ్చిందా? ఇక్కడ సాంబారు
అంతా వచ్చింది సాంబార్ పెట్టి అంతా వచ్చింది స్వామి. స్వామి ఆ పక్క అయిపోయిందా? స్వామి ఈ పక్క అయిందా?
వాటర్ అయిపోయినాయి భరత్.
లేదు చెప్పు స్వామి.
స్వామి
స్వామి, ఈరోజు ఈ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసిన వాళ్ళు కనకంటి మహేష్ బాబు గారు, వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీర్వాదం కోరుకుని అందరూ ఒకసారి స్వామి చెప్పు స్వామి. అందరూ భిక్ష తీసుకోండి స్వామి. స్వామి దేవుని పక్కన పెట్టండి, మళ్ళీ తీసుకోండి.
స్వామి కర్పూర స్వామి
స్వామి వడ్డించలేదు, 5 నిమిషాలు కూర్చోండి. వారం వడ్డించలేదు, 5 నిమిషాలు పక్క వచ్చేస్తే వాళ్ళు తిన్నాక పోండి, తిన్నాక మళ్ళీ పోండి, తినకనే పోద్దండి. 5 నిమిషాలు లేకపోతే
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో.